హాయ్ అండి, నమస్తే. Welcome to Andhra and Bangalore foods. ఈరోజు మనం ఈ వీడియోలో పిల్లల లంచ్ బాక్స్కి అలాగే హస్బెండ్స్కి ఆఫీస్కి మనం ఈజీగా ప్రిపేర్ చేసుకుండే టమాటా ఫ్రైడ్ రైస్ తయారీ విధానం చూసేద్దామండి. ఈ రెసిపీ మనకి ఈజీగా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం తయారీ విధానం వీడియోలో చూసేద్దాం. ఇప్పుడు బాండిల్ని మనం హీట్ చేసుకొని ఇందులో 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని మనం హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, ఒక ఏలక్కాయి, అలాగే అర టీ స్పూన్ జీలకర్రని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కూడా వేసుకొని ఉల్లిపాయ మనకి సాఫ్ట్గా మనకి మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ఫ్రై అవుతూ ఉండగా ఇందులో సన్నగా కట్ చేసుకున్నటువంటి కొంచెం పుదీనాని కూడా వేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ అంతా మనకి బాగా ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని అల్లం మసాలా పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం మసాలా అంతా బాగా ఫ్రై అయిన తర్వాత 3 టమాటాలని మిక్సీకి ఇలా గ్రైండ్ చేసుకొని మెత్తటి ప్యూరీలా మనం ప్రిపేర్ చేసుకోవాలి. రెడీ చేసుకున్న ఈ ప్యూరీని మనం ఆయిల్లో వేసుకొని ఈ బాగా కలుపుకోవాలండి. ఈ ప్యూరీని మనం ఫ్రై చేసుకుంటూ ఉన్న సమయంలోనే మన రుచికి సరిపడా ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారపొడిని కూడా మనం యాడ్ చేసుకోవాలి. కారం అనేది మన టేస్ట్ని అడ్జస్ట్ చేసుకుంటూ కారపొడిని యాడ్ చేసుకోవచ్చండి. ఉప్పు కారాలు వేసుకున్న తర్వాత మరొకసారి హై ఫ్లేమ్ మీద పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఈ టమాటా మిశ్రమం అంతా బాగా దగ్గర పడి గొజ్జులా తయారయ్యేంత వరకు మనం ఇలా గరిటతో కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకి బాగా దగ్గర పడిన తరువాత ముందుగా మనం పొడి పొడిగా ఉండేటట్టు అన్నం వండుకొని చల్లార్చుకున్న 3 కప్పుల వరకు రైస్ని మనం ఈ టమాటా గొజ్జులో మనం యాడ్ చేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మీడియం టు హై ఫ్లేమ్ మీద ఒక 10 నిమిషాల వరకు రైస్ని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రైస్ని మనం ఎంత ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. రైస్ ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ గరం మసాలా, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని మరొక 5 నిమిషాల వరకు మనం బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కొంచెం నిమ్మరసంని కూడా ఇందులో మనం యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే హ్యాపీగా స్కిప్ చేసుకోవచ్చు. ఇలా నిమ్మరసం వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని ఇప్పుడు వేరొక సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతే అండి, టేస్టీగా కమ్మగా గుమగుమలాడే lunch box special tomato fried rice ready అయిపోయింది. దీంట్లోకి కొబ్బరి చట్నీ కానీ లేదా రైతా తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ మీరు కూడా ఒకసారి ఇంట్లో ప్రిపేర్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి please. Thank you for.